Warangal, Nalgonda, Khammam జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు Telangana Private Junior College Management Association మద్దతు ప్రకటించింది. గత పదేళ్లలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యమై ఉద్యోగ, ఉపాధి రంగాలు దెబ్బతిన్నాయన్నారు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు గౌరీ సతీష్. ప్రైవేటు కళాశాలలకు రావాల్సిన మెస్ ఛార్జీలు, ట్యూషన్ ఫీజు బకాయిలు మంజూరు చేయకుండా కేసీఆర్ సర్కారు ఇబ్బందికి గురి చేసిందని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసిన మల్లన్నను సపోర్ట్ చేస్తున్నామన్నారు గౌరీ సతీష్. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రజాస్వామ్యవాదికి, నిరంకుశ పాలన చేసిన పార్టీకి మధ్య పోటీగా భావించాలని చెప్పారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కల్పించినటువంటి ఓటు హక్కును మనమందరం కూడా ఇరవై ఏడు మే రోజు వినియోగించుకొని ఆ విలువైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటును Teenmaar Mallanna గారికి వారి యొక్క పేరు పైన వేసి మన యొక్క ఐక్యతను, మన యొక్క విజ్ఞతను, సమస్యల పరిష్కారం కోసం మనను మనం ఉద్యోగులను ఉద్యోగులుగా, నిరుద్యోగులను మన సమస్యల కోసం ఏదైతే ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముప్పై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి ఘనత ఈ ప్రజాప్రభుత్వాన్ని. దాంతోపాటుగా ఏదైతే మనమందరం కూడా భావించే సమస్యలు చెప్పుకుంటే సగం మన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది.
ఇవాళ యువత ముఖ్యంగా ఈ కార్ మన ఈ పట్టభద్రులకు అవసరమైనటువంటి ఉద్యోగాలు కల్పించడంలో కానీ లేదా చదువుకునే వాళ్లకు విద్యను అందుబాటులో పెట్టడంలో కానీ కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం విఫలమైంది. అలాంటి వాళ్ళు ఇవాళ మన గ్రాడ్యుయేషన్ ఓటు హక్కు, ఓటు అడిగే హక్కు ఈ రెండు పార్టీలు కోల్పోయింది. కాబట్టి ఇవాళ ప్రజల గొంతుకై విద్యార్థుల, నిరుద్యోగుల, ఉద్యోగుల, ప్రజల, రైతుల సమస్యలను నిత్యం తనే వారి యొక్క సేవకునిగా పనిచేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నను గెలిపించడం అనేది రా మన మూడు జిల్లాల్లో ఉన్నటువంటి విజ్ఞులైనటువంటి మన ఈ గ్రాడ్యుయేట్స్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని.